నంద్యాల జిల్లా నంద్యాల టౌన్ ఎస్బిఐ కాలనీకి చెందిన చెప్పల ఇంద్రావతి తన భూమి ఆక్రమణకు గురైందని ఆవేదన వ్యక్తం చేశారు. నూనెపల్లి మంజీరాలోని సర్వే నెంబర్ 253 నందు తన హక్కు అనుభవం ఉన్న 93 సెంట్ల భూమిని పలవలి ప్రసాద్ రెడ్డి, మాధవిలత, చిలుకూరి రవిచౌదరి, వెంకటరమణ, బలవీరయ్యలు తప్పుడు పత్రాలు పెట్టుకుని తన స్థలం నందు అక్రమంగా ఇల్లులు కట్టుకునుటకు ప్రయత్నం చేస్తున్నారని ఇంద్రావతి ఆరోపించారు. వారు దొంగ రిజిస్టర్లు చేయించుకొని తన స్థలంలో అక్రమంగా ఇల్లులు కట్టే ప్రయత్నం చేస్తున్నారని, తన యొక్క మరియు తన పిల్లల యొక్క జీవించే హక్కును భంగం కలిగిస్తున్నారని ఇంద్రావతి ఆవేదన వ్యక్తం చేశారు. పూర్తి డాక్యుమెంట్లను పరిశీలించి తనకు అన్యాయం చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని నంద్యాల జిల్లా ఎస్పీ మరియు జిల్లా కలెక్టర్లకు ఫిర్యాదు చేసినట్లు బాధితురాలు ఇంద్రావతి తెలిపారు.
అందరికి నమస్కారం. నా పేరు ఇంద్రావతి. ఈ పొలము మాది. ప్రసాద్ రెడ్డి ఆక్రమించి మాధవలత, రవి సోదరి అని 5 మంది కలిసి ఈ పొలాన్ని ఆక్రమించి దున్నుకుంటున్నారు. వాళ్ళు కోట్లకు అమ్ముకొని ఉంటున్నారు. మేము నిలబెట్టమని అడిగితే వాళ్ళు వచ్చి నువ్వెవరు ఎక్కడా అని డాక్యుమెంట్లు కూడా చూపిస్తే ఇవి ఏం కాదు పో మీవి, మిమ్మల్ని చంపేస్తాం ఇక్కడ వస్తే కనుక నిన్ను నీ పిల్లల్ని అని చెప్పి బెదిరిస్తున్నారు. కాబట్టి మేము మున్సిపల్ ఆఫీసర్కు అందరికి కూడా నేను కోరుకున్నాను, అడిగినాను. అంటే స్పందన కార్యక్రమానికి పోయి కలెక్టర్కు మున్సిపల్ ఆఫీసర్ కూడా పెట్టేసినాను. వాళ్ళు నిలబెట్టమని వచ్చి అడిగితే నిలబెట్టము, మేము చేస్తాము, ఏం చేసుకుంటారో చేసుకోరి అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఈ పొలము మాది, నిలబెట్టమని ప్రతి ఒక్కరిని సాయం అడుగుతున్నాను. పోలీస్ ఆఫీసర్లను కానీ, కలెక్టర్ని కానీ, కౌన్సిలర్ని కానీ, పరుకు సార్ని కూడా వేడుకుంటున్నాం, మంత్రి గారిని. నేను బీద కుటుంబం మాది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు భర్త లేడు. కాబట్టి మాకు ఉండేది ఆధారకం ఈ పొలం ఒక్కటే. ఈ పొలాన్ని గుద్దుకొని మమ్మల్ని అన్యాయం చేస్తే మేము ఎక్కడ పోయి బతకాలని నేను నా పిల్లలు. కాబట్టి మీరే న్యాయం చేయమని ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటున్నాను. స్పందన కార్యక్రమం వాళ్ళు కూడా వచ్చి అడిగితే కూడా నిలబెట్టలే. కాబట్టి మా బాధను మా కష్టాన్ని మీ ముందర ఎలవోసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు నాకు న్యాయం చేయమని అడుగుతున్నాను.